18వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 62వ అధ్యాయము 1వ వచనము. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును, ఆయనే నా ఆశ్రయదుర్గము. సహోదరి సహోదరులారా, ప్రభువే మనల్ని రక్షించు గొప్ప దేవుడు, మన రక్షణకర్త. ఎటువంటి ఊబిలో మనం ఉన్నప్పటికీ ప్రభువే మనల్ని ఆ ఊబి నుండి పైకెత్తు దేవుడు, మనల్ని విడిపించి మనల్ని ఆశీర్వదించే దేవుడు ప్రభువు. ప్రభువు వలన మనకు రక్షణ కలుగుతుంది. మనం ఎటువంటి పాపపు జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పటికీ మన పాపములను ఒప్పుకొని ప్రభు సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థిస్తే చాలు, ప్రభువే మన పాపముల నుండి మనల్ని పరిశుద్ధపరుస్తాడు, నిత్య నరకాగ్ని నుండి మనల్ని రక్షిస్తాడు. ప్రభువే మనకు ఆశ్రయము, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు ప్రభువే. మనం ఎంతగా ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ ఒక్కోసారి మన సమస్యల నుండి మనం అనుకున్న సమయంలో విడుదల కలగకపోవచ్చు. అటువంటి సమయంలో మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ప్రభు నిర్ణయించిన సమయం కోసము మౌనంతో కనిపెట్టాలి. ఏ సమయానికి ఏ కార్యాన్ని జరిగించాలో ప్రభువునకు తెలుసు. మన జీవితాలలో ఎంత గందరగోళ పరిస్థితులు ఉన్నప్పటికీ, అపవాది ఎన్ని రకాలుగా మనల్ని దాడి చేయాలని ప్రయత్నించినప్పటికీ ప్రభువుని నమ్ముకొని ప్రభు కోసము మౌనంగా కనిపెట్టాలి. ప్రార్థన. పరిశుద్ధుడవు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీ వలననే మాకు రక్షణ కలుగుతుంది, మీరే మా రక్షణకర్త అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. మనుషులను ఆశ్రయించే వారముగా కాకుండా మిమ్మల్ని ఆశ్రయిస్తూ మీ సహాయం కోసము మేము మొరపెట్టాలి ప్రభువా. శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి ఆత్మీయముగా బలపడాలి తండ్రి. వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పటికీ భయపడి కృంగిపోయే వారముగా కాకుండా మీ పైన గొప్ప విశ్వాసంతో మౌనంగా కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.